నమస్కారం కామారెడ్డి జిల్లా కోర్టులో ఏపీ అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అశోక్ కానిస్టేబుల్ ఏసీబీకి చిక్కారు గతంలో రెండు వేల పద్దెనిమిది ఓ కేసు రిజిస్ట్రేషన్ అయ్యింది ఆ కేసు ముగించే క్రమంలో బాధితులు దగ్గర పదిహేను వేలకు ఒప్పందం కుదిరించుకున్నారు పదివేల రూపాయలు బాధితులు డబ్బులు ఇచ్చే క్రమంలో ఏసీబీకి దాడుల్లో పట్టుబడ్డారు అవినీతి నిరోధక శాఖ డిఎస్పి రాజశేఖర్ గౌడ్ తెలిపారు తదుపరి విచారణ చేపట్టిన అనంతరం నాంపల్లి కోర్టులో హాజరుపరుస్తామని తెలిపారు ఈరోజు కామారెడ్డి కోర్టులో ఏపీపీ అశోక్ నాయక్ గారు మరియు సంజయ్ అనే కానిస్టేబుల్ గతంలో టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక కేసు రిజిస్టర్ అయింది కామారెడ్డి టౌన్లో ఆ కేసులో ఉన్నటువంటి అట్లీస్డ్ ఇప్పుడు కంప్లైంట్ ఆ కంప్లైంట్ దగ్గర ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ డిమాండ్ చేశారు లంచం అది ఎందుకంటే అతని కేసు తొందరగా ఎండ్ చేయడానికి కాను తర్వాత అక్విట్ చేయడానికి ఆ కేసులో ఫిఫ్టీన్ థౌజండ్ డిమాండ్ చేస్తే అతను బతుకు ఒక టెన్ థౌజండ్ ఇవ్వని అని చెప్పేసి డేరం కుదిరింది వాళ్ళకి గత వారం నుంచి అతను మా దగ్గర తిరుగుతూ ఉన్నారు ఈరోజు ఆ టెన్ థౌజండ్ ఏదైతే లంచం డబ్బులు ఉన్నాయో అది కలెక్ట్ చేసుకొని అతను మా దగ్గర రావడం జరిగింది ఈరోజు ఈరోజు అశోక్ కుమార్ నాయక్కి మరియు సంజయ్కి ఇంకో ఇస్తుండగా రిడైనడ్గా పట్టుకోవడం జరిగింది ఏసీబీ తద్వారా వాళ్ళను ఈరోజు విచారించి రేపు నాంపల్లి కోర్టు ఏసీబీ కోర్టులో రిమాండ్ నిమిత్తం వాళ్ళతో అక్కడికి తరలించడం జరుగుతుంది తర్వాత ఇక్కడ అధికారులు కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా లంచం అడిగితే ప్రజలు ఏసీబీని యూజ్ చేసుకొని ఏసీబీకి సమాచారం ఇస్తే ఇట్లాంటి అధికారులను పట్టుకొని రిమాండ్ తరలించడం జరుగుతూ ఉంది వన్ జీరో సిక్స్ ఫోర్ అని టోల్ ఫ్రీ నెంబర్ ఉంది తర్వాత వాట్సాప్ ఫేస్బుక్ ఇవన్నిట్లో కూడా మీకు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది ఇది అందరికీ ప్రజలకు తెలియజేసేటట్టు చేసి చైతన్యం చేయాలని చెప్పి కోరుతున్నాను ఏపీ గారి ఇంట్లో సోదాలు చేశారు అది జరుగుతున్నాయి అది ప్రాసెస్ ప్రాసెస్తో భాగంగా కానిస్టేబుల్ ఇంట్లో కానీ ఏపీ గారి ఇంట్లో కానీ సోదాలు జరుగుతాయి ఇంతకుముందు కూడా అడిగినట్టు ఆలోపలు ఇంకా మీకు ఎవరైనా లేదండి ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం ఇప్పుడు ఏమైనా ఎవరు అది తర్వాత